హలో అండి, welcome to Swaroopa world. ఈరోజు బొప్పాయి కాయతో నిల్వ పచ్చడి తయారు చేసుకుందాం. ఈ పచ్చడి అన్నంలో తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిగా గట్టిగా ఉన్న కాయలతోనే పచ్చడి పెట్టుకోవాలి. కొంచెం కలర్ మారిన బొప్పాయి కాయ తీయగా ఉంటుంది, పచ్చడి బాగోదండి. గట్టిగా పచ్చిగా ఉన్న కాయను శుభ్రంగా కడిగాక పొట్టు తీసి మరీ చిన్నగా కాకుండా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు కొలుచుకుందామండి. 6 కప్పుల ముక్కలు అయ్యాయి, అంటే 1 కిలో ముక్కలు అవుతాయి. ఈ ముక్కలు గుడ్డతో తుడిచాక ముక్కల్లో ఉన్న తడంతా పోయే వరకు ఎండలో ఆరనివ్వాలి. ఇలా ఆరనిస్తే పచ్చడి పాడవకుండా, పచ్చడిలోని ముక్కలు మెత్తబడకుండా కరకరలాడుతుంటాయి. ఇప్పుడు పచ్చడికి కావలసిన మసాలా తయారు చేసుకుందాం. అరకప్పు ఆవాలు, పావు కప్పు జీలకర్ర, 2 స్పూన్ల మెంతులు నూనె లేకుండా వేపి గ్రైండ్ చేసుకోవాలి. ఇదే మిక్సీలో అరకప్పు ఎల్లిపాయలు కూడా మెత్తగా చేసి రెడీగా పెట్టుకుందాం. ఇవన్నీ రెడీ చేశాక తాలింపు వేసుకుందాం. కిలో బొప్పాయి ముక్కలకు అర కేజీ నూనె పడుతుందండి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి తాలింపు చల్లారనివ్వాలి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు బొప్పాయి ముక్కల్లో మసాలా కలుపుకుందాం. బొప్పాయి ముక్కల్లో తడంతా ఆరిపోయిందండి. ఈ ముక్కల్లో మసాలా కలపటానికి వీలుగా ఒక బేసన్లో వేసుకుందాం. 6 కప్పుల బొప్పాయి ముక్కలకు 1 కప్పు కారం పడుతుందండి. ఏ కప్పుతో బొప్పాయి ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో 6 కప్పుల ముక్కలకు 1 కప్పు కారం, అరకప్పు ఉప్పు, తగినంత పసుపు, కొలత ప్రకారం తయారు చేసుకున్న మసాలా, ఎల్లిపాయ పేస్టు, 5 నిమ్మకాయల రసం వేసి కలపాలి. నిమ్మరసం ఎక్కువగానే పడుతుందండి. చేతితో బాగా కలపాలి. చేతితో కలిపితేనే ముక్కలన్నిటికీ మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఈ పచ్చడిలో చల్లారిన తాలింపు వేసి బాగా కలపాలి.
ఉప్పు సరిపోయిందా చూసి తక్కువైతే ఉప్పు కలుపుకోవాలి. మూత పెట్టి 2-3 గంటలు ఊరనివ్వాలి. నూనె పైకి వచ్చిందండి. పచ్చడి చక్కగా ఊరింది. ఈ పచ్చడి బాటిల్లో వేసుకుందాం. మూత పెట్టి తడి తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెడితే 5-6 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా నెల రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. రుచికరమైన బొప్పాయి నిల్వ పచ్చడి రెడీ అయిందండి. బొప్పాయి పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. పచ్చి బొప్పాయి కాయలు అన్ని సీజన్లలో దొరుకుతాయి. ఎప్పుడంటే అప్పుడు పచ్చడి పెట్టుకోవచ్చు.